నమస్కారం, Balu Tvకి స్వాగతం. యాదవుల హక్కుల పోరాట సమితి జాతీయ అధ్యక్షులు మేకల రాములు మరియు రాష్ట్ర ఉపాధ్యక్షులు చిలుకల శ్రీనివాస్ యాదవ్ గార్ల ఆధ్వర్యంలో హైదరాబాద్ లో ఉన్న బీజేపీ రాష్ట్ర కార్యాలయాన్ని ముట్టడించారు. నిన్న బీజేపీ పార్టీ ప్రకటించిన జిల్లా అధ్యక్షులు పదవులలో ఏ ఒక్క జిల్లాకి కూడా యాదవ కులానికి సంబంధించిన వ్యక్తిని తీసుకోకపోవడం బాధాకరమైన విషయమని, యాదవ కులానికి అన్యాయం జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ వచ్చే స్థానిక ఎలక్షన్లో కూడా ఎంపీటీసీ, జడ్పీటీసీ సర్పంచులకు కూడా ఎన్నో పదవులు యాదవులు కోల్పోవాల్సిన అవకాశం ఉంటుందని, ఇప్పటికైనా బీసీ అని చెప్పుకునే బండి సంజయ్, కేంద్ర మంత్రి గారు మీ యాదవులకు అన్యాయం చేయకుండా న్యాయం చేసే విధంగా మీరు చర్యలు చేపట్టాలని యాదవ సంఘం తరఫున నాయకులు డిమాండ్ చేశారు.
యాదవ్ ఐక్యత. నేను చిలకల శ్రీనివాస్ యాదవ్, యాదవ హక్కుల పోరాట సమితి రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా నేను మాట్లాడుతున్నాను. ఈరోజు మా జాతీయ అధ్యక్షుడు, యాదవ హక్కుల పోరాట సమితి జాతీయ అధ్యక్షుడు మేకల రాములు యాదవ్ గారి టీం ఆధ్వర్యంలో ఇవాళ బీజేపీ చేసినటువంటి విధానానికి నిరసనగా ఇవాళ రాష్ట్ర కార్యాలయాన్ని ముట్టడించడం జరిగింది. ఈ కార్యాలయానికి ముట్టడించడంలో మా నాయకులందరూ కూడా ఎంతగానో సపోర్ట్ చేశారు. ఈ సందర్భంలో మా రాష్ట్ర అధికార ప్రతినిధి గొడుగు శ్రీనివాస్ యాదవ్ గారు, అదేవిధంగా శ్రీశైలం యాదవ్ గారు, అదేవిధంగా కుందేల శంకర్ యాదవ్ గారు, అదేవిధంగా శ్రీహరి యాదవ్ గారు, అదేవిధంగా మల్లేశం యాదవ్ గారు, అదేవిధంగా వివిధ వివిధ జిల్లాల నుంచి వచ్చినటువంటి యాదవ్ సంఘం నాయకులందరూ కూడా ఈ నిరసన దీక్షలో పాల్గొనడం జరిగింది. బండ్లగూడ పోలీస్ స్టేషన్లో పాల్గొనడం జరిగింది. ఈ విషయంపై ప్రతిఘటించడం కోసం బీజేపీ రాష్ట్ర కార్యాలయాన్ని ముట్టడించడం జరిగింది. బీజేపీ రాష్ట్ర అధ్యక్షులైనటువంటి కిషన్ రెడ్డి గారు, గౌరవనీయులైనటువంటి కిషన్ రెడ్డి గారు, మీరు ఎంతో అన్యాయం చేస్తున్నారు యాదవ్ సంఘానికి. బీజేపీ అంటేనే హైందవ సంస్కారానికి సపోర్టుగా బీజేపీ ఎంతగానో ఉన్నదని మేము అనుకుంటున్నాం, భావించుకుంటున్నాం. సనాతన ధర్మాన్ని చక్కగా బోధించినటువంటి శ్రీకృష్ణ వంశాన్ని మీరు ఏంటంటే అపాసపాలు చేస్తున్నారు. ఇది పద్ధతి అయినటువంటి విషయం కాదు. ఏదైనా సరే తూము నుంచి, ఏదైనా సరే గొట్టం నుంచి నీరు పైకి పోవాలంటే నువ్వు చిన్న కింద భాగంలోనే మీరు రంధ్రాలు పెట్టి కూర్చున్నారు. ఒకప్పుడు ఏందనమాట డాక్టర్ are Laxman గారు చెప్పారు, యాదవులకి ఏందనమాట గొర్రెలు బర్రెలతో ఏందనమాట టీఆర్ఎస్ ప్రభుత్వం సపోర్ట్ చేస్తుంది, వీళ్ళని రాజకీయంగా ఎదగనీయకుండా చేస్తుందని చెప్పి ఒకప్పుడు ఓబీసీ మోర్చాలో మీరు చెప్పారు. లక్ష్మణ్ గారు, మీరు ఈ సందర్భంగా మీరు ఏం చేస్తున్నారని మీ పార్టీని ఆలోచించారు.
అనేది విషయం మీకు తెలియదా? యాదవులకి ఇంత అన్యాయం జరుగుతున్నా కానీ మీరు ఏం చేస్తున్నారు, ఏమో కూర్చున్నారని తెలియజేస్తున్నాను. అదేవిధంగా గౌరవనీయులైనటువంటి ఈటల రాజేందర్ గారు, మీరు ఏం చేస్తున్నారు? బీసీలు అంటే ఎంతో ప్రేమ, అభిమానం, మీరందరూ కూడా ఐక్యత కావాలి. ఈ విధంగా ప్రభుత్వాలు, మాజీ ప్రభుత్వాలు అందరూ కూడా ఈ విధంగా ప్రాబ్లం చేసిందని చెప్పి ఎంతగానో మీరు తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా మీరు జిల్లా అధ్యక్ష పదవులన్నింటి కూడా అనౌన్స్ చేస్తుంటే మీరు ఏ మూలన కూర్చున్నారని చెప్పి నేను ఏ మూలన కూర్చున్నారని చెప్పి ఈటల రాజేందర్ గారికి నేను ప్రశ్నిస్తున్నాను. అయ్యా, ఇవాళ బీజేపీ రాష్ట్రంలో ఎంత పెద్ద ఎత్తున ఎదుగుతుంది అంటే యాదవులు, హైందవ సంస్కారవంతులు, సనాతన ధర్మవంతులందరూ కూడా మీ బీజేపీకి సపోర్ట్ చేస్తున్నారు. ఇప్పుడు ఏందనమాట, యాదవులు గోమాతగా గోవులను ఏందనమాట గోవులను పరిపాలిస్తున్నటువంటి, పాలిస్తున్నటువంటి యాదవ వంశాన్ని మీరు అరెస్టు చేస్తున్నారు. యాదవులకు సముచిత న్యాయం చేయట్లేదు. సమాజంలో ఉన్నటువంటి యాదవులు 20% ఉన్నా కానీ జనాభా ప్రతిపాదికన మాకు ఇవ్వాల్సినటువంటి జిల్లా అధ్యక్ష పదవులు ఇవ్వాలి. మీరు ఇప్పుడే జిల్లా అధ్యక్ష పదవులు ఇవ్వలేనట్లయితే, తదుపరి జిల్లా అధ్యక్ష పదవులు మా వాళ్ళు లేనట్లయితే మాకు సముచిత న్యాయం జరగదని మేము తెలియజేస్తున్నాం. జరగబోయే స్థానిక ఎలక్షన్లో ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, సర్పంచ్ పదవుల్లో మాకు అన్యాయం జరగడానికి అవకాశం ఉంది. కాబట్టి గౌరవనీయులైనటువంటి కిషన్ రెడ్డి గారు, అధ్యక్ష పదవులు ఉన్నటువంటి కిషన్ రెడ్డి గారు, మీరు ఇప్పుడైనా సరే మీరు ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. లేనట్లయితే కిషన్ రెడ్డి గారు మీ ఇంటిని ముట్టడి చేస్తామని చెప్పి యాదవ హక్కుల పోరాట సమితి సంఘం నాయకులందరూ కూడా హెచ్చరిస్తామని తెలియజేస్తున్నాను. అంతేవిధంగా బండి సంజయ్ గారు, ఆర్ లక్ష్మణ్ గారు, ఈటల రాజేందర్ గారు ప్రేమ ఉలకలు పోయటం కాదు, బీసీల మీద ఎంతో అభిమానం ఉందో చూపించడం కాదు. ఇవాళ జిల్లా అధ్యక్ష పదవులకు ఇంత అన్యాయం జరిగింది మా యాదవుల కంటే రాబోయేటువంటి స్థానిక ఎలక్షన్లో ఎంత అన్యాయం జరుగుతుందో మేము ఊహించలేకపోతున్నాం. ఖబర్దారని తెలియజేస్తున్నాను. బీజేపీ పార్టీ నాయకులారా, మీరు ఈ విధమైనటువంటి విధానాన్ని ఫాలో అయినట్లయితే మేము రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాల వారీగా మేము రాష్ట్ర బీజేపీ కార్యాలయాన్ని ముట్టడిస్తామని తెలియజేస్తున్నాను.